హలో అండి, వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. ఇంట్లో శివలింగం లేకపోతే పూజ ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తున్నాను. మాకు కూడా లేదు. అయితే నేను ఇలా బియ్య పిండితోనైతే శివలింగాన్ని చేసి పూజ చేసుకున్నాను. పిండితోనే కాకుండా మనం మట్టితో కానీ ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. లేదంటే ఉసిరికాయని కూడా శివలింగంగా భావించి మనం పూజనైతే చేసుకోవచ్చు. శివుడి పూజలో మనము పసుపునైతే అస్సలు యూజ్ చేయకూడదు. ఈ పూజలో ఖచ్చితంగా మనము 2 పిండి దీపాలను అయితే పెట్టుకోవాలి. ఆ పిండి దీపాలని మనము ఆవు నెయ్యితో మాత్రమే వెలిగించాలి. శివుడి పూజలో మనము ఉసిరికాయ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఒక దీపం అని కాదు, ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. వీటితో పాటు మనము రుద్రాక్ష దీపాన్ని, కొబ్బరికాయ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. నేను రుద్రాక్ష దీపాన్ని అయితే వెలిగించలేదు. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని ఏ విధంగా పెట్టాలనేది చూద్దాము. కొబ్బరికాయ దీపము. ఈ కొబ్బరికాయ దీపాన్ని కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే వెలిగించుకోవాలి. మనం ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్కి స్వస్తిక్ వేసుకోవాలి. ఆ స్వస్తిక్ పైన 4 సైడ్ల 4 కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక కొబ్బరికాయని కొట్టుకోవాలి. కొబ్బరికాయ అనేది వెంటనే కొట్టి వెంటనే వెలిగించాలి. మార్నింగ్ టైంలో కొట్టిన కొబ్బరికాయని ఈవినింగ్ టైంలో వెలిగించడం అలాంటివి చేయకూడదు. ఈ కొబ్బరి ముక్కల్ని పసుపు నీళ్ళతో కడుక్కోవాలి. కడిగిన తర్వాత మంచిగా తుడుచుకొని ఆ కొబ్బరికాయకి 5 కుంకుమ బొట్లు లేదా శివనామాలు వేసుకోవాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకోవాలి. ఈ విధంగా 3 ఒత్తులు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి. ఎప్పుడైనా మనం శివుడి పూజలో పసుపుని వాడకూడదు, గంధాన్ని మాత్రమే వాడాలి. తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత ఆ దీపానికి గంధం, కుంకుమ, అక్షంతలు, ధూపం అన్నీ సమర్పించుకోవాలి. మంచి వాసన కోసం మన దగ్గర ఏమైనా సుగంధ ద్రవ్యాలు ఉంటే వేసుకోవచ్చు. నేను పచ్చకర్పూరం వేశాను. ఇంకొక కొబ్బరి ముక్కలో మనము బెల్లాన్ని వేసుకొని ప్రసాదంగా సమర్పించాలి. సాయంత్రం 6 గంటల తర్వాత వెలిగించాలి. నేను ఏ పూజలో అయినా సరే సోమవారం అయినా శుక్రవారం అయినా నేను సాల్ట్ దీపాన్ని అయితే పెట్టుకుంటాను. అలానే సాల్ట్ దీపం ఏ విధంగా పెట్టుకోవాలనేది మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి కావాలనుకున్న వాళ్ళు. ఉసిరి దీపాలను లాస్ట్కి వెలిగించాను, ఎందుకంటే అవి పూజ అయ్యేంత వరకు ఉండదని చెప్పేసి లాస్ట్కి పెట్టుకున్నాను. తర్వాత పంచహారతితో హారతి చేసేసి 3 ప్రదక్షిణలు అయితే చేసుకోవాలి.